శ్రీమద్భాగవతం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవో వినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. శ్రీమన్నారాయణుని అవతార స్వరూపములైనటువంటి నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కరిస్తూ నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నారు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి ఈ రకంగా ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, విదురుడు ఉద్ధవుడిని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ ఉద్ధవా, ధృతరాష్ట్రుడి గురించే నా మనస్సు ఎప్పుడూ బాధపడుతూ ఉంటుంది. ఆయన తమ్ముడు పాండురాజు చాలా గొప్పవాడు. అయితే పాండురాజు చనిపోయిన తర్వాత ఈ ధృతరాష్ట్రుడు పాండురాజు కొడుకులకు, పాండవులకు ద్రోహం చేశాడు. ఓ ఉద్ధవా, ఈ ధృతరాష్ట్రుడు తన కొడుకుల మాటలను విని తన కొడుకులను ఎదిరించలేక నన్ను కూడా పట్టణము నుండి పంపేశాడు. నేను ఆ ధృతరాష్ట్రుడికి నిజమైనటువంటి సుహృత్, శ్రేయోభిలాషిని. అయినా నన్ను ఆ ధృతరాష్ట్రుడు తన ఇంటిలో నుండి, పట్టణములో నుండి పంపేశాడు. ఆ రోజు ఆ ధృతరాష్ట్రుడు కౌరవులు నన్ను ఆ రకంగా రాజ్యము నుండి పంపించటమే నా అదృష్టమని నేను అనుకున్నాను. ఎందుకంటే అలా నన్ను వారు పంపించటం వల్లనే కదా నేను తీర్థయాత్రలన్నీ చేయగలిగాను. ఓ ఉద్ధవా, శ్రీకృష్ణానుగ్రహం వల్ల నాకు ఈ సకల విశ్వమంతా కూడా భగవన్మయంగా కనిపించి ఆనందాన్ని కలిగించింది, ఆనందాన్ని కలిగిస్తుంది. అందుకనే నేను ఆ ఆనందములో ఒకరి కంట పడకుండా జీవిస్తున్నాను. ఓ ఉద్ధవా, అయితే ఆ శ్రీకృష్ణ భగవానుడిని ఆశ్రయించినటువంటి వారు పాండవులు. మరి వారి గతి ఏమైంది? అట్టి సరోజాక్షుడు ఆత్మీయ పదభక్తులు అడవుల నిడుమల గుడుచు శ్రీకృష్ణ భగవానుణ్ణి ఆశ్రయించినటువంటి పాండవులు అడవుల పాలయ్యారు. కృష్ణ భగవానుడికి తెలుసును, తనని ఆశ్రయించినటువంటి పాండవులకు అంతటి కష్టాలు కలిగించినటువంటి వారు కౌరవులని. అయినా ఆ కౌరవులని కృష్ణ భగవానుడు వెంటనే అంతమొందించలేదు. ఉపైక్షత అఘం భగవాన్ కురూణాం, కొంతకాలం ఉపేక్షించాడు పరమాత్మ. ఎందుకంటే వెంటనే కౌరవులను అంతమొందిస్తే వారి వెనక ఉన్నవారెవరో, ఇంకా చెడు మార్గములో ఉన్నవారు ఎవరో వాళ్ళంతా మిగిలిపోతారు. అలాగే అలా కాకుండా ఉండటం కోసం వారందరూ ఒక్కటయ్యేంత వరకు పరమాత్మ నిరీక్షించాడు. అప్పుడు వారందరిని కూడా తొలగించాడు. ఓ ఉద్ధవా, పరమాత్మ కర్మకు ఆధీనమైనటువంటి జన్మ కాదు భగవానుడి యొక్క జన్మ. అజస్య కర్మాధీనము కానటువంటి జన్మ భగవంతుడి యొక్క జన్మ. అయినా జన్మ ఉత్పథనాశనాయ, భగవానుడు జన్మిస్తూ ఉంటాడు. ఎందుకు? దుష్ట సంహారం చేయటం కోసం. జననం బందుటలేని ఈశ్వరుడు జన్మించుటెల్లన్ విరోధి నిరాసార్థము. దుష్ట శిక్షణ కోసమని, శిష్ట రక్షణ కోసమని ఆ పరమాత్మ తనదైనటువంటి అప్రాకృత దివ్యమంగళ విగ్రహాన్ని ధరించి స్వేచ్ఛగా అవతరిస్తూ ఉంటాడు అంటూ విదురుడు ఉద్ధవుడితో మాట్లాడుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు.
మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.